గారు చెప్పినట్టు ఫోన్ చేస్తాను, నా వల్ల కాదు, ఒక దయచేసి ఏంటంటే ఒక మనిషిని పెడతాం, ఫోన్ చేపిస్తాం. కానీ ప్రతి వాడికి ఫోన్ చేసి రావాలంటే కాదు. మనం టెక్నాలజీని అందుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఎటు పోతున్నాం, ఏ దిశలో పయనిస్తున్నాం, ఎక్కడో ఉత్తరాలు రాసుకున్నాం, ఎక్కడో మనిషితో కబురు చేసే పోయే పరిస్థితి కాదు. మనకి టెక్నాలజీని ఉపయోగించుకొని ఈ టెక్నాలజీ ద్వారా ఏదైతే మెసేజ్ వచ్చిందో ఈ వాసవి క్లబ్లు అంతే ఉరుకుతుంటారు. అంటే వాళ్ళకి ఆ టెక్నాలజీ బాగా ఉపయోగించుకుంటారు. ఆ ఆ రకంగా మీరు అందుకొని రావాల్సింది తప్ప ప్రతివాడికి ఫోన్ చేస్తాం, సాధ్యమైనంత వరకు గౌరవిస్తాం, చేస్తాం. ఒక్కోసారి మీ ఫోన్ చేసేటప్పుడు మీరు లేవరు, లేవని పరిస్థితిలో ఉంటే అది మర్చిపోతాం, ఇంకోసారి అదే మర్చిపోతుంటాం, ఇట్లా ఉండేది. తర్వాత ఇప్పుడు మీటింగ్ జరిగినప్పుడు చాలామంది ఏమనుకున్నారంటే మాకు చెప్పలేదు, మాకు చెప్పలేదు అని. అసలు మీటింగ్ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ఇప్పుడు చెప్పలేదనే వారికి నేను చెప్తున్నా, మీటింగ్ ఉద్దేశం ఏంటంటే మనం ప్రమాణ స్వీకారం చేయాలి. కొత్త అధ్యక్షుడు ఏర్పైన ఏర్పాటైనాక జిల్లా సంఘాన్ని ఫుల్ఫిల్ చేయాలి. మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఎవరెవరు సామర్థ్యం కలిగిన వ్యక్తులకి పదవులు ఇచ్చి వాళ్ళని కూడా ప్రమాణ స్వీకారం రోజు సన్నద్ధం చేయాల్సిన అవసరం ఉంది. దీనికి నేను కారేసుకొని కదిలితే నేడుదల్లా గరడైపోయింది, ఇంకో పోతే అయిపోతుంది, ఈ రోజు అయిపోతుంది. అది సాధ్యపడదు. కాబట్టి మనమందరం ఇక్కడ మేము ఇరవై మూడు మండలాలు, టౌన్లు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను నారాయణరావు గారు చర్చ చేసి ఏమనుకున్నాం అంటే సగం మంది వస్తుంది అనుకునేట్టే వచ్చింది. సగం మంది మనకి సూర్యాపేటలో మళ్ళీ ఎక్కడ ఏర్పాటు చేయాలి, లేదు దీన్ని కొనసాగుతూ వాళ్ళు నాకు ఫోన్ చేసి మేము రాలేకపోయాం, చేయలేకపోయాం అని ఫోన్ చేసినప్పుడు దాని పరంపర కొనసాగుతూ ఉంటుంది. ఆ సగం మంది వచ్చినప్పుడు మీకేమవుతుందంటే ఇప్పుడు అధ్యక్షుడిగా నన్ను చేసిండ్రు, ఇటు పోవాల్సిన ఇటు వచ్చే, ఇటు పోవాల్సిన అటు వచ్చి, అటు పోవాల్సిన ఇటు వచ్చే, అంటే అధ్యక్షుడికి ఒక పవర్ ఉందనేది ఒక అభిప్రాయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం. మండల అధ్యక్షుడు కూడా మీకు పవర్స్ ఉన్నాయి, మండల అధ్యక్షుడు కూడా మీకు పవర్స్ ఉన్నాయి. మండల అధ్యక్షుడు మీరు ఉపాధ్యక్షుడు మీరు మీరు చెప్పిన వాళ్ళకే మీకు ఇస్తాం, సహాయకారులు మీరు చెప్పిన వాళ్ళకే ఇస్తాం, సభ్యులకు మీరు చెప్పిన వాళ్ళకే ఇస్తాం. మా దృష్టికి డైరెక్ట్గా వస్తే మళ్ళీ మీ దృష్టికే తీసుకొస్తాం. అట్లా నారాయణరావు గారిని చాలా ప్రయత్నించిన. ఇట్లా ప్రతి మండలం వస్తే ఆ మండలాన్ని పంపిస్తున్నా. నా దృష్టికి వస్తే ఏంటంటే నాకున్న పరిచయాలతో కూడా అన్న ఏమంటే ఆ మండల అధ్యక్షుడికి పంపిస్తున్నా. అట్లా ఎవరిని వాళ్ళని అది ఎంజాయ్ చేయాల్సిన అవసరం. ఇక్కడ ఏంటంటే డబ్బుతో కూడినది కాదు, గౌరవంతో కూడిన పదవులు, గౌరవంతో తెచ్చుకున్న పదవులు. గౌరవం ఎవరిస్తారు? ముందు మనకు మనం ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. మనం మనం ఇచ్చుకోవటం నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. మనం మనం కించపరచుకోకుండా ఉండాల్సిన అవసరం ఉంది. తప్పులు జరుగుతాయి, జరగని నేను అంటలేదు. నేను ఇందాక చెప్పిన రెండు విషయాలు క్లారిటీ ఇవ్వకుండా ముందు ఈ ఎలక్షన్లో వెళ్దాం అనేప్పుడు పోటీ పోటీ అనే దృక్పథంతో ముందుకెళ్ళాం. పోటీ అనే దృక్పథంతో ముందుకు.